Somireddy Chandramohan Reddy M L A Kurnool జిల్లాలో జరిగిన బస్సు ప్రమాదంలో ఇరవై రెండు మందికి పైగా ప్రాణాలు కోల్పోవడం అత్యంత విషాదకరం. ఈ ప్రమాదంలో నెల్లూరు జిల్లాకు చెందిన రమేష్ కుటుంబం సజీవ దహనం కావడం మరింత బాధాకరం. రమేష్ తో పాటు ఆయన భార్య, ఇద్దరు చిన్నారులు నిద్రలోనే చనిపోవడం జీర్ణించుకోలేని విషయం. దేశవ్యాప్తంగా ఈ ఘటనపై విచారణ వ్యక్తం చేస్తున్నారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పటిష్ట చర్యలు చేపట్టాలని, బస్సు ప్రమాదంలో మృతులకు ఆత్మకు శాంతి చేకూరాలని, కుటుంబ సభ్యులకు మనోధైర్యంగా ప్రసాదించాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానన్నారు.
ఈరోజు రాత్రి రాత్రి జరిగిన బస్ ప్రమాదం హైదరాబాద్ టు బెంగళూరు, ఇంచుమించు ఒక నలభై నాలుగు మంది నలభై మూడు మంది ప్రయాణిస్తున్నారు. ఇప్పటికీ ఇరవై మందికి పైగా ఇరవై రెండు మందికి పైగా బస్సు ఫైర్ యాక్సిడెంట్లో చనిపోయినారు. పసిబిడ్డలు, భార్య భర్తలు. ఇప్పుడు ఎగ్జాంపుల్ వింజమూరు మండలం గోళ్లవారిపల్లికి చెందిన గోళ్ళ రమేష్, ఆయన భార్య, ఇద్దరు బిడ్డలు, నలుగురు చనిపోయినారు. హృదయ విదారకంగా ఉంది. ఆ స్లీపర్ సెల్స్లో వాళ్ళు పడుకొని పాపము ఆ పొగల్లో లేచి బయటకు రాలేక అందరు చనిపోయినారు. ఇది ఇప్పటికి మనం ఇటువంటి యాక్సిడెంట్ ప్రమాదం చూడలే, ఇంతమంది ప్రాణాలు తీసిన బస్సు ప్రమాదం మనం చూడలే. అందుకనే ప్రా ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుంచి చీఫ్ మినిస్టర్ దగ్గర నుంచి అందరూ సంతాపాలు తెలుపుతున్నారు. ఇది దారుణంగా జరిగింది, అసలు జీర్ణించుకోలేకపోతున్నాం. ఏ ఛానల్ పెట్టినా ఏ ఛానల్ పెట్టినా ఈ బస్సు యాక్సిడెంట్. ఇది దురదృష్టం. ఇది ప్రభుత్వం డెఫినెట్గా ఆ కుటుంబాలకి ప్రాణాలు తిరిగి తేలేదు కానీ ఆదుకుంటుంది. ఇంకా మిగతా బస్సుల్లో కూడా ఇటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయేమో రెక్టిఫై చేసుకొని జాగ్రత్త పడాల్సింది ప్రతి ట్రావెల్ కంపెనీకి, ఆర్టీసీకి అందరికీ ఉందనేది నా ఉద్దేశం. వాళ్ళ కుటుంబాలకి ఆత్మకు శాంతి కలగాలని, వాళ్ళ కుటుంబ సభ్యులకు మనోధైర్యం కల్పించాలని భగవంతుని కోరుకుంటున్నాను.